హలో అండి. అందరికీ నమస్తే. నిన్నైతే మేము మంచిగా Kakinada అయితే పనుండి ఎళ్ళామండి. అక్కడైతే మధ్యాహ్నం లేట్ అయ్యేసరికి మా ఆయన గారు పక్కనే ఉన్న అన్నా క్యాంటీన్‌కి అయితే వెళ్దాము అనేసి అన్నారు. ఇక నేను ఎక్కడికెళ్ళినా గానీ వీడియో తీయడం అయితే గనక ఆపను గదా! వాళ్ళేమనుకున్నారు, అసలు తిడతారా, ఇదేమి ఆలోచించకుండా వీడియో అయితే తీస్తూ ఉంటాను. ఇక్కడ మీకు ఒకటి చెప్పాలి. ఎవరైనా ఏమన్నా అంటారేమో అనేసి ముందైతే మా పాపతో తీపిత్తాను వీడియో. మా పాప అయితే వీడియో తీస్తుంది. ఇంకా మేమైతే గనక టోకెన్ తీసుకుంటున్నాం అన్నమాట. ఇది ఏంటంటే ఈ Anna canteen అనేది ఎంత మనుషులకి మంచిగా ఉన్నది అనేది నా అభిప్రాయం కొలది ఈ వీడియో తీస్తున్నాను. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు చూడండి. ఎవరు కూడా తప్పుగా కామెంట్ చేయొద్దు. ఓకేనా? ఏంటంటే మంచిగా మేమైతే టోకెన్ తీసేసుకున్నాము. లోపలైతే జనం చూసారు కదా అండి, ఎంత జనం ఉన్నారో. అసలు పేదవాళ్ళని లేదు, డబ్బున్న వాళ్ళని లేదు, చదువుకున్న వాళ్ళు, జాబులు చేసేటోళ్ళు, కూలి పని చేసుకునేటోళ్ళు అందరూ మంచిగా ఒకే చోట కూర్చుని ప్రశాంతంగా అయితే భోజనం చేస్తూ ఉన్నారు కదా. నిజం చెప్పాలంటే ఈ Anna canteen అనేది నిజంగా చాలా మంచి పథకం అండి. ప్రభుత్వం తీసుకొచ్చిన అన్ని పథకాల కంటే ఇదే గొప్పదని నా అభిప్రాయం అయితే చెప్తూ ఉన్నాను. ఎందుకంటే ఈ రోజుల్లో మనుషులు ఎంత కష్టపడేది ఎందుకండి, జానెడు పొట్ట కోసం, గుప్పుడు మెతుకుల కోసం. ఏంటంటే ఈ కొంతమంది జాబులు చేసుకునేటోళ్ళు ఫ్యామిలీకి దూరంగా ఉంటారు. కాబట్టి వాళ్ళు పొద్దుటే వంట చేసుకుని క్యారేజ్ పట్టుకెళ్ళాలంటే అవ్వదు. కానీ ఇలా మధ్యాహ్నం మంచిగా అన్న క్యాంటీన్‌కి అయితే వెళ్ళిపోవచ్చు అని ఒక ఆలోచన వాళ్ళకు ఉంటుంటుంది.
కిందకి లాగాలి, అప్పుడే పడుతుంది.
ఇంకా ఏంటంటే పేదవాళ్ళు వాళ్ళ దగ్గర హోటల్లో తినడానికి <clears throat> అవకాశం <coughs> ఉండదు. అలాంటప్పుడు ఒక రూ. 5తో కడుపు నిండా భోజనం చేయొచ్చన్నమాట. అలాంటి మంచి పథకం అండి. ఇంకేంటంటే డబ్బులు ఇస్తున్నారు. ఆ డబ్బులు అంటే ప్రభుత్వం అనేది కొన్ని పథకాల ద్వారా డబ్బులు ఇవ్వడం అనేది మంచిదే. కానీ ఆ డబ్బులు ఏంటంటే ఈ రోజు తీసుకొచ్చినవి రేపటికి ఏమవుతున్నాయో కూడా తెలియట్లేదు. అదే భోజనం అనేది ప్రతిరోజు మన ఆకలి అయితే తీరుస్తూ ఉంటుంది. అలా అయితే ఉంది. ఇక్కడ ఏంటంటే రోజుకొక మెనూ అండి. అసలు చూడండి, రోజు ఒకే ఫుడ్ కాకుండా రోజుకొక మెనూ చొప్పున పెడుతూ ఉన్నారు. పెట్టే దగ్గర కూడా క్రమంగా మంచిగా పెడుతూ ఉన్నారు. కొంతమంది వీడియోస్ తీసి ఏంటంటే ఇవి ఇలాంటి వీడియోలను కూడా తక్కువగా మాట్లాడుతూ ఉన్నారు. ఎందుకంటే అలా మాట్లాడడం వల్ల వాళ్ళకి వ్యూస్ అయితే వస్తాయేమో కానీ నా మట్టుకైతే అది మంచిది కాదని చెప్తున్నాను. ఎవరి అభిప్రాయము అయితే కాదండి, ఇది నా అభిప్రాయమే. దాన్ని బట్టే చెప్తూ ఉన్నాను. రోడ్డు పక్కల ఎంతోమందిని మనము వెళ్ళేటప్పుడు చూస్తూ ఉంటాము వాళ్ళ ఆకలితో పడి ఉండడం. కానీ వాళ్ళ దగ్గరికి వెళ్ళి హెల్ప్ చేయాలంటే మనకి టైం ఉండదు. కానీ ఈ ఇలాంటి ఒక మంచి ఆలోచన వల్ల ఏంటంటే ఎంతో ఆకలితో ఉన్న వాళ్ళు ఒక రూ. 5 పట్టుకుని వెళ్ళి కడుపు నిండా భోజనం చేస్తారు. కాబట్టి ఇలాంటి వాటిని మనం ప్రోత్సహించాలి కానీ తక్కువగా మాట్లాడడం, వాళ్ళలో ఉన్న నెగిటివ్ని మనం చూపించడం ఇలాంటిది కాకుండా చేయడం మంచిదని నా అభిప్రాయము. అంతేనండి. ఇక్కడ చూసారు కదా, ఏంటంటే ప్రతి ఒక్కరూ ఒకే చోట కూర్చుని భోజనం చేస్తున్నారు. పేదవాళ్ళు లేదు, పెద్ద ఉన్నవాళ్ళని లేదు, అందరూ కూడా. ఏంటంటే ఇంకేంటంటే కనుక చక్కగా నీట్గా కూడా ఉందండి. ఇంతమందికి ఫుడ్ వండి పెట్టడం అనేది మామూలు విషయం కాదు. ఫుడ్ వేస్ట్ అవడాన్ని వేస్ట్గా పడేసేదానికి ఒక డబ్బా పెట్టారు. మంచిగా తినేసిన ప్లేట్లను కడగడానికి ఇద్దరు చక్కగా కూర్చుని కడిగేసుకుంటూ ఉన్నారు. ఆ ప్లేట్లలోనే ఇంకా జనం వచ్చేటోళ్ళకి మళ్ళీ భోజనం సిద్ధం చేస్తూ ఉన్నారు. అలాగే ఎంత జనం అనేది చూసారు కదండి. వాళ్ళు వాళ్ళ అవసరాలను బట్టి ఆ సమయానికి అంటే తినడానికి ఏమీ ఉండదు. అలాంటి ఏంటంటే పెద్ద పెద్ద హోటల్కి వెళ్ళి తినాలి అన్నా కానీ అంత బడ్జెట్ ఉన్న వాళ్ళైతే ఎవ్వరు ఉండరు కదండి. అలాంటప్పుడు వాళ్ళ పనులు ముగించుకుని చక్కగా మనకి కోసం Anna canteen ఉంది కదా అనేసి కొంతమంది ఇక్కడే డైరెక్ట్ వచ్చేటోళ్ళు ఉంటారు. నిజంగా ఇలాంటి పథకాలు ఇంకా మంచిగా తీసుకురావాలని నేనైతే ప్రభుత్వాన్ని కోరుకుంటూ ఉన్నాను. కొన్ని సంవత్సరాలు ఈ Anna canteen లేనందుకు చాలామంది బాధపడ్డారు కదా అండి. ఈవెన్ మా ఆయన గారు కూడా అంతేనండి. ఆటోకి వెళ్ళినప్పుడు ఒక్కొక్కసారి నాకు ఏమైనా పని ఉన్నప్పుడు క్యారేజీ పెట్టను, ఆయన ఈ అన్నా క్యాంటీన్లోనే తింటారు. మీకు ఈ వీడియో ఎలా ఉంది? నచ్చితే లైక్ చేయండి.